Patriji గారిని తీసుకున్నా అంతే. ఆయన దగ్గరికి చేరే వాళ్ళల్లో, ఎగబడే వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ నా లెక్క కోరికలు, కష్టాలు, సమస్యలు, ఆర్థిక అభివృద్ధి ఇవన్నీ జరుగుతాయనే అటువంటి గొప్ప వాళ్ళని ఆశ్రయిస్తారు. వాళ్ళు చెప్పే సందేశాలు వారికి ఎక్కువ. అవి పక్కన పెట్టేసి ఆయన దర్శిస్తే, ఆయన శకాణిస్తే, ఆయన కూడా ఉంటే అన్నీ మంచి జరుగుతాయి. ఇదే వాళ్ళ యొక్క ఉద్దేశం. కానీ మనలాంటి కొద్ది మంది ఉంటారు, ఆయన చెప్పే జ్ఞానం మీద ఆసక్తి చూపిస్తాం. ఆ కొద్ది మందే ఆయన చెప్పిన జ్ఞానాన్ని గ్రహించగలుగుతారు, ఆయనలాగే ఎదుగుతారు, ఆయన యొక్క ఆశయాన్ని వారు కొనసాగిస్తారు. ఇది ప్రకృతిలో ఉన్న ఏర్పాటండి. లోకంలో కోకొల్లలుగా ఉన్నారు అజ్ఞానులు. వారిని జ్ఞానవంతులు చేసేందుకు ఈ యోగీశ్వరులు, ఊర్ధ్వలోకవాసులు భూమి మీదకి వచ్చి ఇలా బోధించి తమ ధర్మం నెరవేర్చి మళ్ళా నిష్క్రమిస్తూ ఉంటారు. ఇది సహజం, ప్రకృతిలో ఉన్న ఏర్పాటు. ఈ ఏర్పాటు లేకపోతే ఎవరికి తెలుస్తుంది? మనమే చెప్పుకుంటున్నాం కదా, Patriji గారే రాకపోతే మనం ఎలా ఉండేవాళ్ళమో అని అనుకుంటున్నాం కదా. మరి ప్రకృతి ఏర్పాటు చేసింది. ఆయన మ్యాక్సిమం ఎంత బోధించాలో అంత బోధించాడు, సత్యాన్ని చెప్పాడు, తన పని ముగించుకుని నిష్క్రమించాడు. అలా ఎన్నో వేల మంది, లక్షల మంది భూమి మీదకి రావడం కూడా జరిగింది.